నా దైవం, నా ప్రాణం కొర్రపాటి సుధాకర్ గారికి నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను.
గత మూడు నాలుగు రోజుల నుంచి కొత్త డ్రామాకి తెరదీస్తుంది ఈ nandigamrani ఆవిడ భర్త అధర్మరాజు కుటుంబ సభ్యులతో కలిసి. ఏంటంటే, మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి నేను తోడుంటాను, నాకు మీరు అండగా ఉండండి అని చెప్పి కొంతమంది పేరెంట్స్ని స్కూల్లోకి పిలిచి మీటింగులు పెడుతుంది. మీరు నాకు డబ్బులు ఇప్పుడు ఇవ్వండి అడ్వాన్స్గా, మీ పిల్లల్ని వాళ్ళ బంగారు భవిష్యత్తుని నేను తీర్చిదిద్దుతానని చెప్పి మాయ మాటలు చెప్తుంది. సో పిల్లల తల్లిదండ్రులకి ఒకే ఒకటి చెప్తున్నాను, నేను రెండు వేల పదహారు నుంచి ఈ nandigamrani ధర్మరాజు వాళ్ళ కుటుంబ సభ్యులను కాపాడాను. ముప్పై కోట్ల రూపాయల క్యాష్గా నేను ఇచ్చాను రెండు వేల పదహారు నుంచి. నేనంటూ లేకపోతే వీళ్ళు రెండు వేల పదహారులో చచ్చిపోయి అనాథ శవాల్లాగా తీరిపోయేవాళ్ళు ఎక్కడో చోట. అప్పుల వాళ్ళు ఇంటికి వచ్చి తంతంటే అప్పులు తీర్చాను. school బస్ ఫైనాన్స్ల వాళ్ళు ఇంటికి వచ్చి school మీదకి వచ్చి బూతులు తిడతంటే అప్పటికప్పుడు లక్ష లక్షలు పంపి school ఫైనాన్స్ వాళ్ళకి నేను పే చేశాను. నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. ఈ nandigamrani ఎలాంటిదంటే అవసరం కోసం కాళ్ళ మీద పడుతుంది. తల తీసుకొచ్చి కాళ్ళ కాళ్ళ మీద పెట్టి, నువ్వే దేవుడివి, నువ్వు లేకపోతే నాకు జీవితం లేదు, నా మొగుడొద్దు, నా school వద్దు, నా కూతురొద్దు, నువ్వే కావాలన్నయ్యా అంటూ మాటలు చెప్పేది. జాగ్రత్త. ఎంతో చేసిన నన్నే రోడ్లు పాలు చేసింది, నమ్మించి కసక్కన గుండెలో పొడిచింది. ఏడున్నర సంవత్సరాలు నా కాళ్ళ దగ్గర పడి నేను నుంచోముంటే నుంచునేది, కూర్చోముంటే కూర్చునేది, అవసరాలు తీరే వరకు కసక్కనేసింది. సొంత చెల్లెలుగా నేను చూసాను తప్ప వాళ్ళు నన్ను అన్నయ్యగా ఏనాడు అనుకోలేదు. వాళ్ళు ఇక్కడి నుంచి పిలిచేవాళ్ళు, బట్ నేనేమో ఇక్కడ చూసుకునేవాడిని, నా చెల్లెలు నా గుండెల్లో ఉంది అని. కానీ కసక్కన పొడిచింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటుంది. నమ్మక ద్రోహులు, దొంగలు, జైలుకి వెళ్ళే వెళ్ళొచ్చిన వాళ్ళ చేతుల్లో ఉండదు. వాళ్ళ నిజాయితీ పరులైతే ఇన్ని ఇన్ని అబద్ధాలు ఎందుకు ఆడతారు, ఇంతగా ఎందుకు మోసం చేస్తారు? ఇట్లా మోసం చేసేవాళ్ళు మీ పిల్లల బంగారు భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దుతారు? ఈ nandigamrani మాటలు విని మీరు లక్షలకు లక్షలు ఇచ్చారంటే కనుక అలాగే రోడ్లు పాలవుతారు. ఆలోచించుకోండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇంకొకటి, మీరు ఆవిడకి డబ్బులు ఇచ్చిన తర్వాత వీళ్ళు అప్పడగలేరు, ఎందుకంటే మీ పిల్లలు అక్కడే చదువుతూ ఉన్నారు కాబట్టి. ఆవిడ మీరు అడిగిన మీరు అడిగినందుకు కోపం తెచ్చుకొని పిల్లల మీద చూపించింది. మీ పిల్లల భవిష్యత్తు, మీ పిల్లల చదువు ఆ విధంగా పోతుంది. అలాగే మీరు కూడా అడగలేరు గట్టిగా డబ్బులు ఇవ్వు అని, ఎందుకంటే మీ పిల్లలు అక్కడ ఉంటారు కాబట్టి. దారిని పోయే దరిద్రాన్ని నెత్తిని తెచ్చు నెత్తి నెత్తిన తెచ్చి పెట్టుకోవటం ఎందుకు? డబ్బులు డబ్ ఆవిడ అడిగిందని చెప్పి డబ్బులు ఇచ్చి తెచ్చుకోలేక పిల్లల చదువులని చెప్పి ఆలోచించి ఆ దరిద్రపు కష్టాలని మీ నెత్తిన పెట్టుకోవటం ఎందుకు? ఆలోచించుకోండి. ఆవిడ ఎంత నమ్మక ద్రోహురాలో నన్ను చూస్తే మీకు తెలుస్తుంది కదా. నన్ను ఎలా చూసేది, ఎలా పూజించేది, మా అన్నయ్య దేవుడు అని చెప్పి మా పిల్లల పేర్లు బుడుగు పిడుగు ఉన్న బిల్డింగ్ పేర్లు కూడా తీసేసింది.
ఈవిడ సొంత డబ్బులు అయినట్లుగా వాళ్ళ వాళ్ళ చదువుల కోసం దాచిపెట్టిన ఆరు కోట్లు కూడా దో దోషేసింది. వీళ్ళ దోపిడీకి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్, అంటే తప్పు నాదే. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జనవరిలో అడిగాను ఎంత డబ్బులు కావాలమ్మా అని. అప్పటికి రెండు బిల్డింగ్లు అయిపోయి, ఫస్ట్ బిల్డింగు క్లాస్ రూములు పెట్టే బిల్డింగ్ ఒకటే ఉంది, ప్లస్ పెండింగ్ వర్క్ ఐదు కోట్లు చాలు అన్నారు. ఎందుకంటే రెండు ఫ్లోర్లు కింద సెల్లారు, ఐదు కోట్లు చాలు అన్నారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలోనే ఇరవై కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు తీసుకున్నారు నా దగ్గర. రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి రెండు వేల ఇరవై మూడు జనవరి వరకు వన్ ఇయర్లో ఇరవై కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు, ఐదు కోట్లు చాలు అని. హండ్రెడ్ పర్సెంట్ తప్పు నాది. అంత మూర్ఖంగా వాళ్ళని నమ్మటము, ఆవిడ సొంత చెల్లెలుగా చూసుకొని ఒకే ఒక్క బిల్డింగ్ కోసం రెండు ఫ్లోర్లు ఒక సెల్లార్ కోసం ఇరవై కోట్లు అవుతాయి ఆ ప్రపంచంలో. అయింది, చూపించింది లెక్కలు. సో ఇప్పుడు ఆవిడ దగ్గర మీరు డబ్బులు లేవు అని అనుకోవద్దు. ఆ బిల్డింగ్లు విలువ పదకొండు కోట్లు పది కోట్లు ఉంటుంది. స్కూలు ల్యాండ్ ఎప్పుడో కొన్నాను, ఎకరం ముప్పై ఐదు లక్షలు పెట్టి. ఇంకా నా డబ్బులు పదిహేను నుంచి పదహారు కోట్ల క్యాష్ ఆవిడ దగ్గర ఉంది. ఈ nandigamrani, ధర్మరాజు వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర నా డబ్బులు పదిహేను పదహారు కోట్ల క్యాష్ ఉంది. అవి బయటకు తీయదు, ఎందుకంటే ఈ school బిల్డింగులు ల్యాండ్ నా చేతికి వచ్చిన తర్వాత వాటితో ఎంజాయ్ చేయబోతున్నారు. ఇంకొకటి, ఇప్పుడు ఏమీ లేదని చెప్పి బీద పలుకులు పలికి మీ దగ్గర లక్ష లక్షలు వసూలు చేసి ఆవిడ వెళ్ళిపోతే మీ డబ్బులు ఎవడు తీరుస్తాడు? అయ్యా స్వామి నా దగ్గరకు రాకుండా, అయ్యా మన పని అయిపోయింది, మనకి ఇది తప్ప ఇంకేమీ లేదు, ఇది కూడా క్యాన్సర్ పేషెంట్స్ కోసం ఇస్తున్నాం, పోతుంది ఇది కూడా. సో ఆలోచించి నిర్ణయం తీసుకోండి, మాయమాటలు నమ్మొద్దు, నాలాగా మరెవరూ మోసపోకూడదు. నేను లై డిటెక్టర్ టెస్ట్కి వస్తాను, పాలిగ్రాఫ్ టెస్ట్లకు వస్తాను, ముప్పై కోట్లు నా నుంచి వెళ్ళాయి అనేది ఆవిడ రావటం లేదు. నేనేం నేనేం చెప్తున్నాను, ఆవిడని, ఆవిడ మొగుడిని, ఆవిడ కూతుర్ని, కుటుంబాన్ని లై డిటెక్షన్ లై డిటెక్టర్ టెస్ట్లకు రమ్మంటున్నాను. వాళ్ళు పాస్ అయితే కనుక నేను వెళ్ళిపోతా కదా, వాళ్ళకి ముప్పై కోట్లు ఇచ్చేసి దండేసి దండం పెట్టి. కానీ రారు. దొంగలకు తెలుసు ముప్పై కోట్లు నేనే ఇచ్చానని చెప్పి తెలుసు. నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, ప్రతి పైసా ట్రాన్సాక్షన్ నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. బట్ నా గురించి బ్యాడ్గా మీ అందరికీ చెబుతూ నేను మోసం చేస్తున్నాను, నేను లాక్కోవాలని చెప్పి చూస్తున్నాను అంటున్నారు. అది నాది, నాది నేను లాక్కోవటం ఏంది? వాళ్ళు అనాథలు, సొంత అన్నలే పైసా ఇవ్వరు ఆమెకి, సొంత తండ్రి నుంచి పైసా రాదు ఆవిడకి. ఆవిడ నేను మోసం చేసేది, నన్ను మోసం చేసి బ్యాంకు లోన్కి అని చెప్పి నాలుగు ఎకరాలు నా డబ్బులతో కొన్న నాలుగు ఎకరాలు ఆవిడ పేరు మీద రాయించుకుంది. ఈవిడకున్న అత్యంత చండాలమైన సిబిల్ స్కోర్ వలన బ్యాంకు లోన్ రాలేదు. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఆరు కోట్లకు బ్యాంకు లోన్ ఇచ్చారు. అది కూడా ఎందుకు? రెండు బిల్డింగ్లు చూసి, ల్యాండ్ చూసి. ఆరు కోట్ల కోసం బ్యాంకు లోన్ వద్దు అని నేనే చెప్పాను. బట్ అది తీసుకున్నా బాగుండేది, నా నా ఇరవై కోట్లు మిగిలేయి. ఎందుకంటే అదే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో నా దగ్గర నుంచి ఇరవై కోట్లు లాగేశారు. ఈ నందిగం అధర్మరాజుని ఇంటికి వచ్చి జనాభా తన్నేవాళ్ళు, పోలీస్ స్టేషన్కి పిలుచుకెళ్ళేవాళ్ళు. అప్పుడు నేనే అప్పులు తెచ్చాను. ఈ nandigamdharmaraju రోడ్డు మీదకి వచ్చి, బావా నాకు గుండె నొప్పి వస్తుంది, నేను చచ్చిపోతున్నాను, నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను, అప్పుల వాళ్ళు నన్ను తన్నారు అని చెప్పి ఏడిస్తే అప్పటికప్పుడు లక్షల లక్షలు పంపి అప్పులు తెచ్చేవాడిని. ఈ అధర్మరాజుకి విశ్వాసం అనేది ఏ కోసైనా లేదు. అసలు అధర్మరాజుకే కాదు, వాళ్ళ కుటుంబంలో ఎవరికీ విశ్వాసం లేదు.
పిల్లల పేరెంట్స్గా మీరు ఒకప్పుడు స్కూల్కి వెళ్తే మిమ్మల్ని ఎంత చిత్కారంగా చూసేది, ఇప్పుడు ఎందుకు అమ్మా రామ్మా, బాగున్నారమ్మా, ఫ్యామిలీ ఎలా ఉందమ్మా, కాఫీ తాగుతారమ్మా, కూల్ డ్రింక్ తాగుతారమ్మా, ఇంటికి రండమ్మా భోంచేద్దరు కానీ అని ఎంత ప్రేమగా మాట్లాడుతుంది. ఎందుకు? అవసరం. ఆవిడ అవసరం కోసం ఆవిడ తల తీసుకొచ్చి నాలాంటి వాళ్ళ కాళ్ళ మీద పడేసి పడి పడిపోయిద్ది అనమాట. పొర్లు దండాలు పెట్టిద్ది, ఎవరినైనా ఇట్లాగే మాయ మాటలు చెప్పి ముంచేసిద్ది. ప్రతిసారి ఆవిడ ఎదుటి వాళ్ళని బ్యాడ్గా చిత్రీకరించింది అనమాట. ఈవిడకి ఈవిడే నిజాయితీ పరురాలు, ఈవిడ పాయసం వండితే పదహారు రోజులు వేడిగా ఉండిద్ది అన్నట్లుగా చెప్పిద్ది. నాలాంటి అమాయకులు మీరు కూడా, మీరందరూ నమ్ముతారు, నేను నమ్మాను. బట్ నేను మోసపోయాను. మీరు మోసపోకో మోసపోవద్దు, ఆలోచించుకోండి. మీరు ఎంతో కష్టించి పనిచేస్తే సంపాదించిన డబ్బులు తీసుకెళ్ళి ఆ అవినీతి సముద్రంలో, మోసగాళ్ళ సముద్రంలో పోస్తే అవి రావు. మళ్ళీ చెబుతున్నాను, ఎవడి కర్మకి ఎవడి బాధ్యులు? నా కర్మకి నేనే బాధ్యుడిని. నేను చె నేను తప్పు చేశాను. ఎందుకంటే ఇంతకుముందు మోసపోయిన వాళ్ళు ఎవరు బయటపడి చెప్పకపోవటం వల్ల నేను ఈ nandigamrani, అధర్మరాజు వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పే మాయ మాటలు విని నేను మోసపోయాను. నేను ఇప్పుడు మీ అందరికీ చెబుతున్నాను, ఎగ్జాంపుల్గా నేను నిలువెత్తు సాక్ష్యంగా ఉన్నాను ముప్పై కోట్లు పోగొట్టుకొని వీళ్ళ వలన. అయినా మీరు ఇంకా వాళ్ళ వాళ్ళని నమ్మి డబ్బులు ఇచ్చారంటే కనుక మీ కర్మకి మీరే బాధ్యులు. ఎవడు పక్కవాడిచ్చి సహాయం చేయడు, పక్కవాడు వచ్చి నిలబెట్టడు నిన్ను, మిమ్మల్ని మీరే అనుభవించాలి. ఆలోచించుకోండి. ఈ కాళ్ళ మీద పడటం నా ఒక్కడి మీదే కాదు, guntur చెందిన మునమా లక్ష్మీనారాయణ గారు అని ఒక ఆయన ఉంటారనమాట. ఆయనకి లేని స్థలాన్ని ఉంది అని చెప్పి అమ్మి కోటి ముప్పై లక్షలు సుమారుగా దోచేశారు. ఆ మునమా లక్ష్మీనారాయణ గారి ఇంటికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద కూడా ఇలాగే పడేదంట. తల తీసుకెళ్ళి ఆయన కాళ్ళ మీద పెట్టి, అంకుల్ మీరు తప్ప నాకు లేరు, మీరు నా తండ్రి లాంటి వారు అని చెప్పేదంట. అంటే ఈవిడికి తండ్రి ఉన్నాడు, ఇద్దరు అన్నలు ఉన్నారు, కానీ వాళ్ళు పనికి మాలిన వాళ్ళు, వెధవలు, ఒక్క పైసా హెల్ప్ చేయరు అని చెప్పేది. నాకు కూడా చెప్పింది చాలాసార్లు, అన్నల పనికి మాలిన వాళ్ళు ఏ ఏ రోజు ఈవిడికి హెల్ప్ చేయలేదని చెప్పేది చాలాసార్లు. ఇప్పుడు మీకు అందరికీ చెప్తుంది కదా, నేను నోటీసులు ఇచ్చాను కోర్టు నుంచి, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తానని చెప్పింది కదా, ఉట్టిదే అబద్ధం. అసలు మాకు నోటీసులు ఇస్తుంది డబ్బులు ఇస్తానని చెప్పి అని కాదు. ఆ డబ్బులు ఇవ్వడానికి నోటీసులు ఎందుకు? మేమందరం ఆవిడకి తెలుసు, మమ్మల్ని పిలిచో లేదంటే ఆవిడ మొగుణ్ణి మా దగ్గరికి పంపేది కదా ఇదివరకు అడుక్కొని రమ్మంటానికి. అట్లా మొగుణ్ణి పంపి మా డబ్బులు మాకు ఇచ్చేసి గొడవలు ఉండవు కదా, దానికి కోర్టులు దాకేందుకు? మేమే మేము మా అడ్రస్లు తెలుసు, వాళ్ళ వాళ్ళ దగ్గర మా ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, ఇంటి అడ్రస్లు అన్నీ ఉన్నాయి. ఎవరైనా మనిషిని పంపించి మా డబ్బులు మాకు ఇచ్చేస్తే ఆవిడ ఇచ్చే నోటు మీద దేని మీద మేము సంతకం పెడతాం కదా డబ్బులు ముట్టినయి అని. అట్లా చేయదు. కానీ మీ అందరికి ఏం చెప్పుకుంటుంది, నేను డబ్బులు ఇస్తానన్నా వాళ్ళు తీసుకోవటం లేదంటుంది. ఎవడైనా ప్రపంచంలో డబ్బులు ఇస్తానంటే తీసుకోడా? ఇంకొకటి ఏంటంటే, నేను ముప్పై కోట్లు ఇచ్చిన పది కోట్లు విలువ చేసే బిల్డింగ్లే నేను అడుగుతున్నానంట. ముప్పై కోట్లు నాకొద్దు, నాకు బిల్డింగులు కావాలని. ఎవడైనా తలక మాసినాడు ఇరవై కోట్లు వదులుకుంటాడా? నాకు బిల్డింగ్ నాకు డబ్బులు వద్దు, నాకు బిల్డింగులు కావాలని.
ఈ nandigamrani ద్వంద్వ వైఖరి ఎలా ఉంటుందో ఒకటి చెప్తాను. eluru లోని ప్రముఖ లాయర్ గారి దగ్గర సంతకం చేసింది, నేను చేశాను, ఆ nandigamrani ఆవిడ చేసింది. ఆవిడ భర్త సమక్షంలో, నలుగురు పెద్ద మనుషుల సమక్షంలో ఇరవై తొమ్మిది కోట్ల డెబ్బై రెండు లక్షలు సుమారుగా నా దగ్గర నుంచి ఆవిడ తీసుకున్నట్లుగా సంతకం పెట్టింది. ఇదే nandigamrani మళ్ళీ కోర్టుల్లోనూ హోమ్ మినిస్టర్ అమిత్ షాకి అమిత్ షాకి కూడా పంపించింది. ఇరవై రెండు కోట్లు మాత్రమే తీసుకున్నాను వాళ్ళ దగ్గర అని సంతకం పెట్టింది. అంటే eluru లాయర్ గారి దగ్గర పెట్టింది తప్ప, లేదంటే కోర్టుకి అమిత్ షాకి పంపించింది తప్ప? చూడండి, రెండు చేసింది ఆవిడే. లాయర్ గారి దగ్గర ఇరవై తొమ్మిది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలకు సంతకం పెట్టింది తీసుకున్నానని, బట్ కోర్టులకేమో ఇరవై రెండు లక్ష ఇరవై రెండు కోట్లే తీసుకున్నాను అంటుంది. అలాగే కాలపరిమితి అని మూడు సంవత్సరాలు దాటితే కాలపరిమితి పోయిద్ది అంటుంది. అంటే అచ్చోసిన ఆంబోతులాగా తిని డబ్బులు ఎగ్గొట్టా ఎగ్గొట్టచ్చా? నమ్మించి నమ్మక ద్రోహం చేసి క్యాష్గా తీసుకున్న డబ్బులకి సాక్ష్యం లేదని చెప్పి ఈవిడ ఇవ్వదంట. ఇదేనా నీతి నిజాయితీ? ఈ ఈ లక్షణాలతోనైనా మీ మీ పిల్లల బంగారు భవిష్యత్తు ఈవిడ తీర్చిదిద్దేది? ఆవిడకి అవసరమైతే, ఈ నందిగం రాణికి అవసరమైతే కాళ్ళ మీద పడిద్ది, తల తీసుకొచ్చి ఆవిడ తల తీసుకొచ్చి మన కాళ్ళ మీద వేసిద్ది, అసలు పుర్రు దండాలే పెట్టిద్ది. నా కాళ్ళు తీసుకెళ్ళి ఆవిడ పూజ మందిరంలో పెట్టింది, పూజలు చేసింది, దండాలు పెట్టింది, అన్నయ్యా దేవుడు అన్నయ్యా దేవుడు అనంది. ఇప్పుడు నన్ను అదే అన్నయ్యని లకారాలతో రోజు అమ్మనాభూతులు తిడుతుంది, మీ అందరి ముందే తిడుతుంది, మీకు తెలుసు కదా. ఈ మధ్య ఈవిడ జైలుకి వెళ్ళిన సందర్భంలో ఈవిడ కూతుర్ని వాళ్ళ ఇంట్లోని వీళ్ళ ఇంట్లోనూ దాచిపెట్టింది. ఆ దాచిపెట్టిన క్రమంలో ఒక మంచి అమ్మాయిని వాళ్ళ ఇంట్లో పిలిపించి పని చేయించుకుంది. ఇదే అమ్మాయిని ఒకప్పుడు చేత్కరంగా చూసేది, ఇదే అమ్మాయి ఇదే అమ్మాయి హస్బెండ్ చాలా చేత్కరంగా చూసేది అనమాట. ఇప్పుడు ఆవిడ అవసరం కాబట్టి అదే అమ్మాయిని మళ్ళీ పిలిపించుకొని వాళ్ళకి పనులు చేయించుకుంది. ఈ పిచ్చి అమాయకురాలేమో పాతయన్నీ ఎలా మర్చిపోయిందో నాకు తెలియదు. వాళ్ళు ఉండే దొంగ ప్లేస్కి వెళ్ళి సేవలు చేసింది. సపోజ్ ఇప్పుడు మీరు ఈ nandigamrani చెప్పే మాయ మాటలు నమ్మి లక్షల లక్షలు ఇచ్చారనుకోండి, ఎవరు బాధ్యులు? ఆ school ఆవిడది కాదు, ఆ ల్యాండ్ ఆవిడది కాదు, మొత్తం మాకే చెందింది. న్యాయం ఈ రోజు కాకపోయినా రేపైనా నాకు వస్తుంది, పైన దేవుడు ఉన్నాడు. తాత్కాలికంగా ఆవిడ గెలుస్తుంది. నమ్మక ద్రోహం చేసి నా డబ్బులతో కొన్న నాలుగు ఎకరాల ల్యాండ్ అని బ్యాంకు లోను కోసం అని చెప్పి ఆవిడ పేరు మీద రాయించుకొని ఇప్పుడు అహంకారంతో విర్రవీగుతుంది. మేము కోర్టులకి అన్ని ప్రూఫ్లు సబ్మిట్ చేసాము. కాకపోతే కోర్టుల్లో వేల కేసులు లక్షల కేసులు పెండింగ్ వెళ్ళడం వలన లేట్ అవుతుంది. బట్ హండ్రెడ్ పర్సెంట్ నాకే చెందుతుంది, నాకే వస్తుంది ఆ ల్యాండ్, ఆ school. అప్పుడు మీరు ఇచ్చిన అప్పులకి ఎవరు బాధ్యులు? అమ్మో నా దగ్గరకైతే రావద్దయ్యో, నాకే నా నెత్తి మీద అప్పులు పెట్టింది, నాకు నన్ను ముంచి నా నెత్తి మీద పది పదకొండు కోట్లు అప్పులు పెట్టింది ఈ nandigamrani మోసం చేయటం వల్ల. నేను ఇన్ని మాటలు చెప్పినా మీరు వెళ్ళి ఇస్తానంటే కనుక మీ ఇష్టం. ఎవడి కర్మకి ఎవడు బాధ్యులు? నా కర్మకి నేనే బాధ్యుడిని. నాకు ఎవరు చెప్పలేదు, నేను తప్పు చేశాను, ఈవిడిని రక్షించి ముప్పై కోట్లు ఆవిడ నెత్తి మీద పోసి నేను కష్టాలు పడుతున్నాను, రోడ్లు పాలయ్యాను, నా కర్మకు నేనే బాధ్యుడిని. ఇన్ని చెబుతున్నా నన్ను ఎగ్జాంపుల్గా చూసి మీరు అయినా కూడా వెళ్ళి ఆ nandigamrani చెప్పే మాయ మాటలకు నమ్మి లక్ష లక్షలు ఇచ్చారంటే కనుక మీ కర్మకి మీరే బాధ్యులు. నేను ఎలా బాధ్యుని అవుతాను?
వన్ ఇయర్ నుంచి మేము ఎన్నో రకాలుగా వీడియోలు పెడుతున్నా కూడా కొంతమంది అత్యంత అమాయకులు, నాకంటే మంచివాళ్ళు వెళ్ళి లక్షల లక్షల డబ్బులు ఇచ్చి ఈ లాస్ట్ వన్ ఇయర్లో ఇప్పుడు చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. దేవుడికి దండం పెట్టుకుంటున్నారు, మా డబ్బులు మాకు వస్తే చాలురా అని. కానీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి రావు. క్వశ్చన్లు చేస్తుంది, ఎప్పుడు ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు అని. అవసరానికి ఏమో అడుక్కుని తీసుకునేది ఈ nandigamrani, మంచి విద్య. అవసరం తీరాక మాత్రం నువ్వెవడరా అనేది. దానికి తోడు ఇంకొకటి, ఇప్పుడు ఇన్ని కోట్లు అప్పులు ఇచ్చామా, మా మీద పరువు నష్టం దావా వేసింది. ఇదే పరువు నష్టం దావా వేసిన వ్యక్తిని రెండు వేల పంతొమ్మిదిలో పోలీస్ స్టేషన్లో బెయిల్ నుంచి నేను బెయిల్ ఇచ్చి నేను తెప్పించాను. కోర్టులో ఫైన్లు కట్టి జైలుకి వెళ్లకుండా నేను కాపాడాను. ఇంటికి ఎవడొచ్చినా వాళ్ళ అప్పులు తీర్చి నేను రక్షించాను. స్కూల్కి ఎవడొచ్చినా అప్పుల కోసం అప్పులు తీర్చడం కోసం ఆ అప్పులు తీర్చి నేను రక్షించాను. కొన్ని ఇన్ని వందల సార్లు వాళ్ళ పరువు నేను కాపాడితే ఇప్పుడు ఆవిడకేదో పరువు ఉన్నట్లుగా ఫీల్ అయిపోయి నా మీద ఐదు కోట్లకి పరువు నష్టం దావేసింది. ముందుకు డబ్బులు పీక్కోవడానికి ఇది తప్ప. ఇది కూడా మనం క్యాన్సర్ పేషెంట్స్ కోసం పెంచుతున్నాం కాబట్టి ఒక వారం పది రోజులు ఇది కూడా పోతుంది. తర్వాత పీక్కోవడానికి ఏం ఉండదు. ఐదు కోట్లు కట్టాలంట. ముప్పై కోట్లు ఆల్రెడీ దోసేసింది, ఇంకొక ఐదు కోట్లు కొట్ట కొట్ట కట్టాలంట. ఆశ కద్దు ఉండదు అనమాట. దోసుకుందాం దోసుకుందాం దోసుకుందాం. కష్టపడి సంపాదించడం చేత కానీ దగుల్బాజీలు ఈ nandigamrani, ఆవిడ భర్త ధర్మరాజు, వాళ్ళ కుటుంబ సభ్యులు దోసుకోవడమే. రెండు వేల ఏడు నుంచి మొదలైన వీళ్ళ దోపిడీ ఇంకా సాగుతూనే ఉంది. ఇదే school వ్యవహారంలో నాకంటే ముందు నలుగురు వ్యక్తులు మోసపోయారు. ఆ నలుగురు వ్యక్తులకి నేను అప్పులు తీర్చాను వీళ్ళ వీళ్ళ మాటలను నమ్మి. నేను ఐదో వాడిని. నాలాగా ఇంకొందరు మోసపోకూడదని చెప్పి నేను వీడియోలు పెడుతున్నాను. ఎందుకంటే నా ముందు మోసపోయిన వ్యక్తులు బయటపడలేదు. మరి భయం కోసమో సమాజంలో పరువు ప్రతిష్టలను, నేను పరువు ప్రతిష్టలని ఆలోచిస్తూ కూర్చుంటే ముప్పై కోట్లు పోగొట్టుకున్నాను. నా తర్వాత ఇంకొంతమంది పోగొట్టుకోబోతున్నారు. నా డబ్బులు వస్తాయా రావనేది సమస్య కాదు, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి కోర్టులో. ఆ ల్యాండ్ నాదే అయ్యిద్ది, ఆ school బిల్డింగ్లు నాదే అయ్యిద్ది. కాకపోతే నాలాగా ఇంకొంతమంది ఈ nandigamrani చెప్పే మాయ మాటలు విని మోసపోకూడదు అనే సంకల్పంతో నేను ఇట్లా వీడియోలు పెడుతున్నాను. అయినా కూడా కొంతమంది అమాయకులు మోసపోతూనే ఉన్నారు. రేపటి నుంచి మీ school, మీ పిల్లల బంగారు భవిష్యత్తు నా చేతిలో ఉంది. అది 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 మామూలు చేయి కదా, అది భస్మాసుర హస్తం. సాయం చేసిన వాడిని సర్వనాశనం చేసే హస్తం ఆ nandigamrani కుటుంబం అనేది గుర్తుపెట్టుకోండి. ఆవిడ గురించి, ఆవిడ కుటుంబం గురించి తెలుసుకోవాలంటే నిడదవోలు మండలం పురుషోత్తపల్లి గ్రామంలో ఎంక్వైరీ చేయండి. లేదా ఇప్పుడు వాళ్ళ ఆఫీసులో పనిచేస్తూ ఉంటారు కొంతమంది ఆఫీసు staff, టీచర్లు. ఇంతకుముందు పేరెంట్స్ దగ్గర అప్పులు తీసుకుంటే వడ్డీలకు వడ్డీలు వేస్తే ఆ అప్పులు నేను తీర్చాను. మీరు కనుక్కోండి. ఈ బిల్డింగ్లోకి రాకముందు రేకుల షెడ్లో ఉండేది రత్నగిరి నగర్లో. అప్పుడు ఎన్ని కష్టాలు పడేదో. ప్రతి నెల జీతాలకు నేను డబ్బులు ఇచ్చాను, నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. బస్సుల ఫైనాన్స్లు నేను విడిపించాను. వాళ్ళ స్కూల్కి ఎవరొచ్చి తిడుతున్నా కూడా ఆ డబ్బులు నేను నేను పంపించి అప్పులు తీర్చేవాడిని. సో ఎన్ని చెబుతున్నా కూడా మేము వెళ్ళిస్తాం అనుకుంటే కనుక ఓం నమ శివాయ.
ఎవడి కర్మకి ఎవడి బాధ్యులు, అనుభవించాల్సిందే. నేను అనుభవిస్తున్నాను, నాతో పాటు తోడుగా నాకు తోడుగా వస్తారనుకుంటే రండి, నాకేం ప్రాబ్లం లేదు. నేనంటే గట్టాను కాబట్టి నుంచోగలిగాను. ముప్పై కోట్లు పోగొట్టుకున్నా కూడా ఇప్పుడు ఈవిడకి ఇచ్చిన ఈ డబ్బులు ఇవన్నీ లెక్కలు వేసుకుంటే సుమారు ఎనభై ఎనభై ఐదు కోట్లకు తెలియదు అనమాట, ఇంట్రెస్ట్లు అన్నీ కలుపుకుంటే. ఆ ఎనభై ఎనభై ఐదు కోట్లు నేను రియల్ ఎస్టేట్లో పెట్టుకుంటే మూడు వందలు నాలుగు వందల కోట్లు వచ్చాయి నాకు. కానీ కర్మ కర్మ చూడు, ఆవిడ ఎవరు, ఆవిడ చస్తే నాకెందుకు, పోతే నాకెందుకు. కానీ సొంత చెల్లెల్లాగా చూడటం వల్ల దెబ్బతిన్నా. ఓం నమః శివాయ. ఆలోచించుకోండి.
చెప్పండి.
అమ్మా, నేను అంతకుముందు ఫినాన్షియల్ క్రైసిస్లో ఉన్నప్పుడు school నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంలో నేను చాలామందిని హెల్ప్ అడిగాను.
ఓ
ఉన్నాయి. చాలామందికి తెలియని ప్రశ్న ఇది, అన్నయ్య నాకు ఎలా పరిచయం, ఎలాగ పరిచయం అనే మాట ఈరోజు సుమన్ టీవీ ద్వారాగా తెలియజేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫేస్బుక్లో నేను ఒక మెసేజ్ చేశానండి, మెసెంజర్లో సార్ మీతో ఒకసారి మాట్లాడాలి అని చెప్పి.
ఓకే. అంటే ఆయనతోనే ఈ విషయం మాట్లాడాలని ఎందుకనుకున్నారసలు?
నేను కాదు, ఇలా ప్రయత్నం చాలామందితో నేను చేసిన చేశాను.
ఓకే. ఓకే.
చాలామంది వెంటనే రెస్పాండ్ అయ్యేవాళ్ళు. తర్వాత వన్ ఇయర్కి నాకు ఆ అన్నయ్య దగ్గర నుంచి రిప్లై వచ్చిందండి నాకు, చెప్పమ్మా అని చెప్పి.
ఓకే.
చెప్పమ్మా అన్నప్పుడు అమ్మ అనే మాటే నన్ను చాలా దగ్గర చేసింది.
హ్మ్.
వెంటనే అన్నయ్య అని మాట్లాడే, ఎందుకో నాకు తెలియదు, వెంటనే అన్నయ్య అనే వచ్చింది.
వెంటనే అన్నయ్యనొచ్చేసింది. <chuckles>
ఈ రోజు వరకు కూడా నిజంగా మాది ఏ రక్త సంబంధమూ కాదు, కలిసి పెరగలేదు, కలిసి తిరగలేదు, అయినా కూడా ఈ రోజు వరకు కూడా అన్నయ్య నా కళ్ళల్లో నీళ్ళు వస్తే చూడలేడు. అన్నయ్య భార్య గీతోదిని కూడా అదే చెప్తా ఉంటారు, అరే రాణి నువ్వు చేసే పాత్ సరైన పాత్ ఎంచుకున్నావు, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి అని చెప్పి నన్ను ఎంకరేజ్ చేస్తూ.
హుహుహు.
నా దైవం, నా ప్రాణం కొర్రపాటి సుధాకర్ గారికి నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను.